నూతన సంవత్సరం వస్తుందని సంతోషపడుతున్నావు, కానీ నీకు మారు మనసు వచ్చి నీ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి పాప క్షమాపణ పొంది యేసుక్రీస్తు యొక్క ప్రేమలో కనుక నువ్వు కనుక వస్తే అదే నీకు నూతన సంవత్సరం. అదే నీకు నూతన సంవత్సరం. నూతన సంవత్సరం వచ్చింది, కానీ నీ పాత బతుకుందనుకో సంతోషం ఉంటుందా? 12 గంటలకి బోర్ల బాగా సూది పెట్టి పుచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అంటావు, బాగానే ఉంది. 5 నిమిషాలు జరిగినాక మళ్ళీ మళ్ళీ పాతవి. ఈ పాతయన్నీ పెట్టుకొని హ్యాపీ న్యూ ఇయర్ ఏం చేసుకోగలుగుతావు? అవునా కదా? నీకు సంతోషం రావాలంటే ఆ తప్పిపోయిన కుమారుడు ఏ రీతిగా తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడి తన పాపను ఒప్పుకొని విడిచిపెట్టేసి మంచి మనసుతో ఇంటికి వచ్చాడు. దేవుని స్తోత్రం. మారు మనసుతో, నూతనమైన బుద్ధితో, నూతనమైన హృదయంతో ఇంటికి వచ్చాడు. కుటుంబానికి సంతోషం, ఆనందం. ఈరోజు.